హలో గైస్, brahmam gari kalagnanam గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు మనం నిజ జీవితంలో ఇప్పటికే ఎన్నో జరిగాయి కూడా. ఇక రానున్న రోజుల్లో కూడా మరిన్ని జరగబోతున్నాయి కూడా. ఈ రోజు ఈ వీడియోలో బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానంలో 2024లో జరిగినవి, అలాగే 2025లో జరగబోయే కాలజ్ఞానికి సంబంధించిన వింతలు విశేషాల గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన ఇప్పటికే భవిష్యత్తులో జరిగేవి ఊహించిన విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో రాసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఆయన రాసిన కాలజ్ఞానం ఎక్కడుంది? ఇప్పటి వరకు బ్రహ్మం గారు చెప్పిన విషయాలు ఏంటి? కలియుగంలో ఆయన ఎప్పుడు వస్తారు? వచ్చే ముందు ఎలాంటి సంఘటనలు జరగబోతాయి అనే విషయాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి brahmam gari kalagnanam ఒకేసారి చెప్పింది కాదు. అనేక ప్రసంగాలలో వేరువేరు వ్యక్తులకి తెలియజేశారు. కాబట్టి అవన్నీ ఒకే చోట, అంటే అన్ని భాగాలను, చాలా భాగాలను ఒకే చోట చేర్చి పూడ్చిపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత దానిపై చింత చెట్టు కూడా మొలచింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పూడ్చిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం దొరకలేదు. ఆయన చెప్పిన కాలజ్ఞానం ప్రకారం చూసినట్లయితే రాజరికాలు, రాజుల పాలనలు నశించాయి. భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది లేకుండా పోయింది. అలాగే ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని ముందే చెప్పారు. అదే ఇందిరాగాంధీ గారు పరిపాలించిన పాలన గురించి 500 ఏళ్ల క్రితమే ఆయన చెప్పారు. అలాగే జనాభా అధికంగా పెరుగుతుందని ఆయన ముందే చెప్పారు. ప్రస్తుత ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. కరువు కాటకాలతో అల్లాడుతున్న విషయంలో ఎలాంటి డౌట్ లేదు. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని, కానీ అవి చావు పుట్టుకలను మాత్రం కనుక్కోలేకపోతాయని కూడా చెప్పారు ఆయన. సృష్టిని మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని, అలాగే చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనిషిని పుట్టించే యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుక్కోలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పేది నిజమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ద్వారా మనిషిని పోలిన రోబోట్లని మరియు మనుషుల మాటలకి సమాధానం ఇవ్వగలిగే రోబోలని మాత్రమే తయారు చేయగలిగాడు మనిషి. కానీ మనిషిని పుట్టించగలిగే యంత్రాన్ని లేదా మనిషి చావుని ఆపగలిగే యంత్రాన్ని కానీ తయారు చేయలేకపోయాడని చెప్పొచ్చు. 2023 నుండి జరిగినవి మరియు అలాగే 2025వ సంవత్సరంలో జరగబోయే వాటి గురించి బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏమేమి చెప్పారు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మం గారు చెప్పిన విషయాల్లో 2023 నుండి జరిగినవి తెలుసుకుందాం. వేరువేరు చక్రాలు ఢీకొని పెను భయంకరమైన ప్రమాదం సృష్టిస్తుందని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైళ్ల ప్రమాదాన్ని మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలని సూచిస్తుంది అని చెప్పొచ్చు. రావణ రాష్ట్రంలో కల్లోలం రేగి ఆ రాజ్యం కుప్పకూలెను.
నిజానికి ఈ విషయాన్ని మనం గమనిస్తే గనక శ్రీలంక యొక్క ఎకానమీ గురించి మనం ఆలోచిస్తే ఈ ఎకానమీ ఇన్ఫ్లేషన్ వల్ల ఆ దేశంలో తినడానికి తిండి కూడా లేక మరియు ఇతర సదుపాయాలు లేక ఆల్మోస్ట్ ఆ దేశం దివాలా తీసిన విషయం మనందరికీ తెలిసిందే. అది కూడా జరిగింది. ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని తెలిపారు. నిజానికి రష్యాలో ఉన్న ఉక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతోంది. భారీ వర్షాల కారణంగా భారతదేశంలో ప్రకృతి వైపరీత్యం భారీగా చోటు చేసుకుంటుందని తెలపబడింది. నిజానికి 2023వ సంవత్సరం ప్రారంభంలో ఉత్తర భారతదేశంలో ఉన్న చండీగఢ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్ అనేక ప్రదేశాలు తుఫాన్ మరియు వరదలతో మునిగాయి. అలాగే ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అండ్ ధన నష్టం కూడా జరిగింది. ఇక అదేవిధంగా ఆయన కాలజ్ఞానాన్ని బట్టి చూస్తే కోవిడ్ మహమ్మారి ఇంకా అవ్వలేదని, మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత నుంచి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే దేశంలో కోవిడ్ తగ్గింది, కానీ ఈ 2024లో దానికి బదులుగా ఎన్నో కొత్త వైరస్లు దాని నుండి రూపాంతరం చెందుతూ వస్తున్నాయి. బహుశా ఫ్యూచర్లో కొత్తవి, అంతేకాకుండా కోవిడ్ కంటే మరింత భయంకరమైనవి కూడా వస్తున్నాయి, రావచ్చు కూడా. అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. పక్కింటి డ్రాగన్ దేశం మిత్రత్వం అనే వంచన చేసి శత్రు దేశాలను దెబ్బతీయాలని చూస్తోంది. నిజంగా చైనా దేశం మన భారతదేశంతో మిత్రత్వం అనే వంచనను ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసిన విషయం తెలిసిందే. నాస్తికత్వం ప్రబలుతుంది, వావి వరసలు మరచి ప్రవర్తిస్తారు. రీసెంట్గా జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని తమిళనాడులోని ఒక రాజకీయ నాయకుడు సభలో బహిరంగంగా మీడియా ముందు తెలిపాడు. తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణల కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసిప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్యలో యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది అని చెప్పొచ్చు. అడవి మృగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవుల్ని చంపుతాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లు మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల కొండపై చోటు చేసుకుంది. ఇప్పుడు 2025 మరియు తదుపరి సంవత్సరాల్లో జరగబోయే బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం గురించి తెలుసుకుందాం. 5000 ఏళ్ల తర్వాత కాశీలో గంగా కనిపించకుండా మాయమైపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కాశీలోని గంగా నది రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే వ్యర్థ పదార్థాలు, వేస్ట్ల వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బ్రహ్మం గారు చెప్పినట్టు ఇంకా కొన్ని వందల సంవత్సరాలు జరగొచ్చు. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. రోజు రోజుకి మన భూమిపై పెరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే మనం ఇప్పటికే బ్రహ్మం గారు చెప్పినట్లుగా రాబోయే సంవత్సరాల్లో ఇంకా కూడా జరగవచ్చు. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది, అందులో కొందరు మరణిస్తారు అని చెప్పారు.
అయితే ఇందులో రైతుల గురించి చూసుకుంటే పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తోంది. అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలుస్తోంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో జరుగుతున్నాయి కూడా. కోమిటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ భేరి కోమిటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమిటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. శాంతిమూర్తులకి కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనం అవుతారు. ఇలాంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం నిజ జీవితంలో ప్రతిరోజు. నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుందని, దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తానని, 4 నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు గల మేమే శ్రీ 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 వీరభోగ వసంత రాయలమని తెలిపారు. అది కూడా చెప్పారు. నిజమైన భక్తులు ఈ మాటను నమ్మరు, మూర్ఖులు మాత్రం నమ్ముతారు. 8 భయంకరమైన తుఫాన్లు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో కూడా ఇది జరగొచ్చు. ఇప్పుడు మనం బ్రహ్మం గారు తెలిపిన దాన్ని బట్టి ఏ ఏ రోజు ఏం జరగబోతోంది, భవిష్యత్తులో జరగబోయే ఖచ్చితమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాదాపు 400 సంవత్సరాల క్రితం వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, అది కూడా బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞాన తాళపత్రాలు 7/8 నెల 2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంత రాయలు వచ్చి వాటిని బహిరంగంగా బయటకు తీసి ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకి సంబంధించిన ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడిన విషయాల గురించి చెబుతారు. ఇక అంతేకాకుండా రాబోయే 2040వ సంవత్సరంలో 40 రోజుల పాటు గంగా నదిలో నీరు కనిపించకుండా పోతుంది. ఇక మరీ ముఖ్యంగా రెండు మతాల మధ్య, అది కూడా ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వల్ల పింగళ 2037 నుండి 2038 మధ్య కాలం, యుక్తి 2038 నుండి 39 వరకు, రౌద్రి 2040 నుండి 41 మధ్య కాలంలో కోట్లాది మంది హతమవుతారని చెప్పారు. తేదీ 26 మరియు 27 నవంబర్ 2044 రక్తాక్షి మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకి 4 చేతుల 3 కాళ్ళు నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఈ యుద్ధం 19/1/2045 అంటే 19 జనవరి 2045 నుండి 16/2/2045 అంటే 16వ తారీఖు ఫిబ్రవరి 2045 మధ్య మొదలవుతుంది. ఇక తేదీ 24/5/2039 నుండి 26/2039 అంటే మే 24 నుంచి జూన్ 20th, అది కూడా 2039వ సంవత్సరం. ఈ మధ్యలో వచ్చే భయంకర భూకంపాల మధ్య అద్దంకి నేల మట్టం అవుతుంది. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. 2/8/2007 అంటే ఆగస్టు 2న 2027వ సంవత్సరం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. ఇంకో సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇంకో తోకచుక్క 33 రోజులు కనిపిస్తుంది. ఇక 15 మార్చి 2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంత వారు తమ విశ్వరూపం చూపిస్తారు. అలాగే మార్చి 3వ తేదీన 2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారు తన సైన్యంతో మహాసంగ్రామానికి బయలుదేరుతారు. ఆనంద రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలో కలియుగ ధర్మం నాశనమవుతుంది. క్రోధినామ సంవత్సరంలో భారతదేశానికి యుద్ధం, ఢిల్లీపై బాంబుల వర్షం, దేశ రాజధాని ఢిల్లీ నుండి మారుతుంది. ఇదే సంవత్సరంలో నెల్లూరు నీట మట్టం అవుతుందని. నిజం చెప్పాలంటే బ్రహ్మం గారు చెప్పిన చాలా విషయాలు మన భూమిలో సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని అన్ని సంభవించవని ఖచ్చితంగా చెప్పలేం. మనం రాబోయే రోజుల్లో జరిగే మార్పులు మరియు దేవుని యొక్క అనుగ్రహంతో కాలమే మనకు బదులిస్తుంది. బ్రహ్మం గారు చెప్పిన వాటిలో ఎంతవరకు భవిష్యత్తులో జరిగాయని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.